ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అరాచకాలను సృష్టిస్తూ, అక్రమ కేసుల్ని బనాయిస్తూ, ఏ నేరం, ఏ విధమైనటువంటి సంబంధం లేనటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని అరెస్ట్ చేశారు. పిన్నెల్లి గారిని ఎదుర్కొనే ధైర్యం లేనటువంటి ఈ పిల్లులు వారి మీద అక్రమ కేసులు, అధికారం వచ్చిన రోజు నుంచి పదే పదే వారిని ఇబ్బంది పెట్టేటటువంటి కార్యక్రమాలు తీస్తున్నారు. ఆల్రెడీ ఒక కేసులో జైల్లో పెట్టారు, మరొక కేసులో మళ్ళీ జైలుకు పంపించారు. ఈ కేసులో చనిపోయినటువంటి వ్యక్తి కానీ, చంపబడినటువంటి వ్యక్తి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వ్యక్తి కాదు. ఈ సంగతి అక్కడ ఉన్నటువంటి ఎస్పీ గారు చెప్పారు. చనిపోయినటువంటి బంధువుల యొక్క మేనల్లుడు చెప్పాడు, వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్పారు. ఇది ఆధిపత్య పోరు ద్వారానే జరిగినటువంటి హత్య తప్ప, ఇది తెలుగుదేశం పార్టీ వారి మధ్యలో వారికి వారికి సంబంధించినటువంటి కలహాల్లో జరిగినటువంటి హత్య తప్ప మరొకటి కానే కాదు అని స్పష్టంగా తెలియపరిచారు. మరి ఎస్పీ చెప్పినటువంటి మాటకి విలువ లేదా? ఎస్పీ చెప్పింది తప్పైతే ఎస్పీ మీద ఏం యాక్షన్ తీసుకున్నారు? మరి ఎస్పీ చెప్పింది నిజమైతే పిన్నెల్లి గారికి ఏం సంబంధం? వారిని విచారణకు పిలిపించి విచారణలో రాసినటువంటి పత్రాన్ని పోలీసులే వారికి ఇచ్చి ఆ పత్రాన్ని కోర్టుకు చూపిస్తే, కోర్టులో వేస్తే దాన్ని అక్రమంగా సంపాదించి కోర్టుకు వేశారని దొంగ సాక్ష్యం చెప్పినటువంటి పోలీసులు ఈ సమాజానికి ఏం చెప్తున్నారు? రాష్ట్రంలో ఉన్నటువంటి 6 కోట్ల మంది జనాభాకి మీరు మీ వ్యవస్థ పనిచేస్తుందా? కేవలం చంద్రబాబు నాయుడు గారికి కొమ్ము కాస్తుందా? పోలీసులను అడుగుతున్నాను. పోలీసు వారు వ్యవహరిస్తున్నటువంటి తీరు నియంతలను కూడా తలదన్నేలాగా చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేస్తుంటే వారి కొమ్ము కాస్తూ పోతుంది. ఒకటా రెండా ఎంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలను అరెస్ట్ చేశారు మనం చూస్తూనే ఉన్నాం. ఎక్కడన్నా పరిపాలన సాగుతుందా కూటమిది? ఎక్కడా లేనే లేదు. కేవలం అక్రమ అరెస్టులు, అవినీతి బాగోతాలు. చంద్రబాబు నాయుడు గారు అడ్డగోలుగా సంపాదిస్తూ పోతాడు, తన మీద ఉన్నటువంటి కేసులను కొట్టేయించుకుంటూ పోతాడు, సూపర్ 6 ఇస్తానని తన మీద ఉన్నటువంటి తను చేసినటువంటి సూపర్ స్కాములు మొత్తాన్ని మాత్రం కొట్టించేసుకుంటున్నటువంటి పరిస్థితి. ఇది ఈ అరాచకం ఆంధ్ర రాష్ట్రంలో బరి తెగించిపోతుంది.
నేను ఒక్కటే చెప్పాలనుకుంటున్నాను, పల్నాడు వాళ్లతో స్నేహం ఎంత మంచిదో పల్నాడు వాళ్లతో శత్రుత్వం అంత చెడ్డది. అదే ఆ పల్నాడు అదే ఆ పల్నాడోడు గనక ప్రజల మనసు గెలిచిన నాయకుడు అయ్యుండి, ప్రజల మనిషి అయ్యుండి, మంచివాడు అయ్యుండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు అయ్యుండి, జగనన్న మెచ్చిన నాయకుడు అయ్యుంటే గనక ఆ మనిషితో ఈ రోజు మీరు పెట్టుకున్న ఈ శత్రుత్వం, ఈ విరోధం ఏదైతే మీరు కొట్టావు దెబ్బ అని అనుకుంటున్నారో ఆ దెబ్బ ఎంత వేగంతో తిరిగి మీ దగ్గరకు వస్తుందో time will decide. Get ready for it అని ఈ రోజున చాలా గట్టిగా.
అందరికీ నమస్కారం. మరి 2-3 రోజుల నుంచి సోషల్ మీడియాలో ఒక వెంకటరెడ్డి, ఒక శ్యామల ఏదో గొప్పగా కావాలి మాచర్లలో పిన్నెల్లి బ్రదర్స్ మంచోళ్ళు, చాలా మంచోళ్ళు అని పెద్ద గొప్పగా చెబుతుంది. ఆ రోజు ఎంతసేపు అంటే చుట్టూ కనీసం ఒక 250 మంది 300 మంది ఉన్నారు. ఆ చుట్టూ, ఇంటి చుట్టూ కర్రలు రాడ్లు తీసుకుని బెయ్యర్ మీద బాదుకోవటం, గొడ్డలతో నన్ను నరుకుతున్నారు తలుపులు కిటికీలు. ఆ రోజు వచ్చిన సిఐ, ఎలక్షన్ సిఐ వచ్చిన సిఐ గారు ఆ రోజు ఫోన్ చేయడం జరిగింది. ఆయన 4-5 సార్లు ఫోన్ చేసి, సార్ మీరు రాండి, ఇక్కడ మమ్మల్ని చంపుతున్నారు, మీరు వస్తే మమ్మల్ని కాపాడతారు, ప్రాణాలు కాపాడతారు, లేకపోతే లేదని వాళ్ళకు ఫోన్ చేస్తే ఆ రోజు పోలీసులు వచ్చేసి చిల్లాసారం చేసిన తర్వాత ఆ రోజు నా ప్రాణాలు కాపాడుకోవడం జరిగింది. అట్లానే మరి డిసెంబర్ అంటే 2022 డిసెంబర్ 16 ఈ రోజే, అంటే ఇప్పుడు 3 సంవత్సరాలు అయింది. ఇది నా కారు నడి రోడ్లో తగలబెట్టారు. ఇది నా కారే నడి రోడ్లో. ఆ రోజు పిన్నెల్లి వెంకటరామరెడ్డి గారు కూడా ఉన్నారు సీన్లో, తగలబెట్టడం జరిగింది 16వ తారీఖు 2022 డిసెంబర్ 16. అట్లానే రమణ, బత్తుల రమణ కారు, ఆ కారు తగలబెట్టడం జరిగింది. ఇది పార్టీ ఆఫీస్, ఆ పార్టీ ఆఫీస్ టీడీపీ కార్యాలయం ఆ రోజు తగలబెట్టడం. అదే రోజు యో గొడ్డల్ని పట్టుకొని, గొడ్డలు కర్రలు రాడ్లు ఈ పట్టుకొని ఊరు మొత్తం తిరిగారు, అల్లకల్లం చేశారు మార్చారు. ఇది అందరికీ తెలుసు, మరి మీకు తెలీదో తెలీదో, తెలుసో తెలీదో తెలియదు, తెలుసు తెలియకపోతే వచ్చి తెలుసుకోవాలి. ఇది వాళ్ళు చేసింది. ఎంత పొడికి వాళ్ళు మంచోళ్ళు అక్రమ అరెస్ట్ చేశారని చెప్పేసి దౌర్జన్యాన్ని మీరు ధర్నా చేసుకుంటా, ఆయన వెంకటరెడ్డి అంట ఇష్టాసరంగా పోస్టులు పెడుతున్నాడు, బెమ్మారెడ్డి మంచోడు కాదండి. నువ్వు రా, ఇక్కడికి వచ్చి నియోజకవర్గంలో మొత్తం నియోజకవర్గం తిరిగి బెమ్మారెడ్డి గారు ఎసమంటాడో కనుక్కో. శ్యామలానేమో ధర్నా చేస్తుంది, నువ్వేం సోషల్ మీడియాలో పెడుతున్నావు? మాచర్లకు వచ్చి మాచర్ల నియోజకవర్గంలో ఏం జరుగుతుంది, ఏంది, ఈ 2019 నుంచి 24 దాకా ఏం జరిగింది తెలుసుకొని మాట్లాడితే మాత్రం బాగుంటుందని గుర్తుపెట్టుకోండి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మాచర్లో గెలిచిన తర్వాత బ్రహ్మారెడ్డి గారు ఎవరు గొడవ చేసినా కానీ ఒప్పుకోను, మా పార్టీ మన పార్టీ వాళ్ళు ఎవరైనా సరే గొడవ చేస్తే మాత్రం ఎక్కడ సరే ఒప్పుకోను అని చెప్పారు. వార్నింగ్ చేయడం జరిగింది అందరికీ, మన కార్యకర్తల మొత్తానికి. అదే కార్యకర్తలు ఈ రోజు కన్నీరు చేసి ఉంటే ఒక వైసీపీ వాళ్ళు కూడా తిరిగి వాళ్ళు ఉండరు మాచర్లో, ఒక్కళ్ళు కూడా ఉండేవాళ్ళు కాదు. మా బ్రహ్మారెడ్డి గారు సైకి చేస్తే చాలు. అలాంటి బ్రహ్మారెడ్డి గారిని మీరు మాట్లాడితే మాత్రం, నోరు గారేసి మాట్లాడితే మాత్రం మర్యాద కూడా ఉండదు, గుర్తుపెట్టుకోండి. మీకు తెలియకపోతే వచ్చి మాచర్ల నియోజకవర్గం మొత్తం తిరిగి తెలుసుకోండి. ఈరోజు మాచర్ల నియోజకవర్గం అభివృద్ధి పరుగులు తీస్తుంది, అది గుర్తుపెట్టుకోవాలి.